కైకలూరు నియోజకవర్గం మండవల్లి మండలం కానుకొల్లు జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాల నందు అమరావతి బ్రాండ్ అంబాసిడర్ మరియు వైద్య విద్యార్థిని వైష్ణవి చేపట్టిన గంజాయి రహిత గ్రామాలు కావాలని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలో డ్రగ్స్ అలవాటు పడిన వారు మానుకోవాలని స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు సిబ్బందితో గ్రామంలో ర్యాలీ నిర్వహించారు.
వాళ్ళ కుమార్తె ఈనాడు అమరావతి బ్రాండ్ అంబాసిడర్ ఉన్న వైష్ణవి గారి స్ఫూర్తితో కానుకొల్లు జడ్పీహెచ్ స్కూల్లో ఒక అద్భుతమైన, అపూర్వమైన, ఎంతో అందరికీ అవసరమైనటువంటి ఒక కార్యక్రమం జరిగింది. ఇది యాంటీ డ్రగ్ ర్యాలీ అనమాట. ఇవాళ రోజున ఎప్పుడో పూర్వకాలంలో యూనివర్సిటీస్లో మాత్రమే మనం అనుకునే ఇది ఇవాళ చాలా గ్రామాల్లో, కొన్ని కొన్ని పాఠశాలల్లో కూడా ఈ గంజాయి అనేది విస్తరిస్తున్న దాంట్లో దాన్ని ఏ పరిస్థితుల్లో తొలగించాలి, మనందరం కూడా ఇది ఒకళ్ళు అనుకుంటే కాదు, తల్లిదండ్రులు, గ్రామస్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, అలాగే ఇలాంటి సోషల్ అవేర్నెస్ ఉన్నటువంటి డాక్టర్ గారు లాంటి వాళ్ళు, అలాగే వాళ్ళ పాప అయితే వైష్ణవి తనైతే ఇప్పుడు సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ అవుతున్నారు. అమరావతికి తన దానిలో ఉన్నటువంటి ఒక ఒక ఎకరాన్ని అమరావతికి ఇవ్వడం జరిగింది. అలాగే బ్రాండ్ అంబాసిడర్గా అమరావతిగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ పాపను ఇచ్చేయడం కూడా జరిగింది. మనకు తెలిసిన విషయం ఏంటంటే తను చదువుకునే రోజుల్లోనే ఒక లక్ష రూపాయలు పాకెట్ మనీని ఇచ్చేసి ఆ పాఠశాలకు ఇవ్వడం జరిగిందని చెప్పారు. అలాగే తనకున్నటువంటి చేతి గాజులను కూడా తీసి రెండు లక్షలు పోలవరానికి కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి వాటి నుంచి మనం స్ఫూర్తి పొందాలి, ఇన్స్పైర్ అవ్వాలి. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్న మూమెంట్లో డాక్టర్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాం. మనోజ్ గారు, మీలాంటి వాళ్ళు పూనుకుంటే ఇది ఖచ్చితంగా ఏదైనా ఒక జస్ట్ నీటి బొట్టే తర్వాత వరదగా మారుతుంది. ఒక అడుగుతోనే మనం కొన్ని కిలోమీటర్లు ముందుకెళ్తాం. అలాంటి దీంతో ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ కూడా.